హిందువులకు అష్టాదశ శక్తిపీఠాలు ఎంతో పవిత్రమైనవి. అష్టాదశ శక్తిపీఠాలు అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు. కాని కొందరు యాభై ఒకటి శక్తిపీఠాలు ఉన్నాయని చెబుతుంటారు. మరికొందరు నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయని అంటుంటారు. దసరా పండుగ, దుర్గా ఉత్సవాల వేళ ఈ శక్తిపీఠాలను సందర్శించుకుంటే ఎన్నో పుణ్యఫలాలు లభిస్తాయని పెద్దలు చెబుతుంటారు. శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి? బృహస్పతి యాగం చేసేందుకు దక్షుడు అందరినీ ఆహ్వానిస్తాడు. కాని అల్లుడు శివుడు, కుమార్తె సతీదేవిని పిలవడు. తనను ధిక్కరించి శివుడిని పెళ్లి చేసుకోవడంతో కూతురు సతీదేవిపై దక్షుడికి కోపం ఉండేది. అందుకే వారిని యాగానికి పిలవలేదు. తనను పిలవకున్నా ఆ యాగానికి సతీదేవి వెళ్తుంది. అయితే అక్కడ ఆమె అవమానానికి గురవుతుంది. తన తండ్రి చేస్తున్న శివనిందను సహించలేక ఆమె యాగాగ్నిలోకి దూకి ప్రాణం తీసుకుంటుంది. దీంతో కోపించిన శివుడు యాగశాలను ధ్వంసం చేస్తాడు. సతీదేవి వియోగంతో ఆమె మృతశరీరాన్ని అంటిపెట్టుకుని తన జగద్రక్షణ కార్యాన్ని శివుడు పక్కన పెట్టాడు. చివరకు దేవతల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేసి శివుడికి ఆయన విధిని గుర్తుచేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీరభాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. ప్రతి శక్తిపీఠంలోనూ సతీదేవికి తోడుగా భైరవుడు, శివుడు దర్శనమిస్తాడు. పద్దెనిమిది శక్తిపీఠాల వివరాలివి. శాంకరి శక్తిపీఠం శ్రీలంక తూర్పు తీరంలో ట్రింకోమలీలో ఉంది. పదిహేడో శతాబ్దంలో పోర్చుగీసు వాళ్ల దాడుల్లో ఈ మందిరం దెబ్బతింది. ఇప్పుడు ఆ ప్రదేశంలో ఒక స్తంభం మాత్రమే ఉంది. కామాక్షి శక్తిపీఠం తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. ఇక్కడ సతీదేవి వీపు భాగం పడిందని అంటారు. శృంఖల శక్తిపీఠం కోల్కతాకు ఎనభై కిలోమీటర్ల దూరంలోని ప్రద్యుమ్న నగరంలో ఉంది. ఇక్కడ అమ్మవారి ఉదర భాగం పడిందని అంటారు. అక్కడి ప్రజలు అమ్మవారిని చోటిల్లామాతగా పిలుస్తారు. బెంగాల్లోని గంగాసాగర్ కూడా శక్తిపీఠమే అని అంటారు. చాముండి శక్తిపీఠం కర్ణాటకలోని క్రౌంచ పట్టణంలో మైసూరు, చాముండి పర్వతాలపై ఉంది. ఇక్కడ అమ్మవారి కురులు పడ్డాయని నమ్ముతారు. జోగులాంబ శక్తిపీఠం తెలంగాణలోని అలంపూర్లో ఉంది. సతీదేవి పైవరుస దంతాలు, దవడ భాగం ఇక్కడ పడ్డాయని అంటారు. భ్రమరాంబిక శక్తిపీఠం ఏపీలోని శ్రీశైలంలో ఉంది. ఇక్కడే శివుడి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా ఉంది. మహాలక్ష్మి శక్తిపీఠం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంది. ఇక్కడ సతీదేవి కళ్ళు పడ్డాయని అంటారు. ఏకవీరిక శక్తిపీఠం మహారాష్ట్రలోని మాహూర్యంలో ఉంది. సతీదేవి కుడిచేయి ఇక్కడ పడిందని అంటారు. మహాంకాళి శక్తిపీఠం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. ఇక్కడ సతీదేవి పైపెదవి ఊడిపడిందని అంటారు. పురుహూతిక శక్తిపీఠం ఏపీలోని పిఠాపురంలో ఉంది. ఇక్కడ సతీదేవి పీఠభాగం పడిందని అంటారు. గిరిజ శక్తిపీఠం ఒడిశాలోని జాజ్పూర్లో ఉంది. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడిందని నమ్ముతారు. మాణిక్యాంబ శక్తిపీఠం ఏపీలోని ద్రాక్షారామంలో ఉంది. ఇక్కడ సతీదేవి ఎడమ చెంప భాగం పడిందని విశ్వసిస్తారు.
కామరూప శక్తిపీఠం అసోంలోని గౌహతిలో ఉంది. ఇక్కడి నీలచల పర్వతశిఖరంపై సతీదేవి యోనిభాగం పడిందని నమ్ముతారు. మాధవేశ్వరి శక్తిపీఠం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో ఉంది. ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. వైష్ణవి శక్తిపీఠం హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలా క్షేత్రంలో ఉంది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఉండదు. ఏడు జ్వాలలు వెలుగుతుంటాయి. ఇక్కడ అమ్మవారి నాలుక పడిందని నమ్ముతారు. మంగళ గౌరి శక్తిపీఠం బీహార్లోని గయలో ఉంది. ఇక్కడ సతీదేవి స్తనాలు పడినట్టు చెబుతారు. విశాలాక్షి శక్తిపీఠం యూపీలోని వారణాసిలో ఉంది. ఇక్కడ సతీదేవి చెవి భాగం పడిందని అంటారు. సరస్వతి శక్తిపీఠం పాక్ ఆక్రమిత కశ్మీరులోని ముజఫరాబాద్కు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది.